అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం పదహారవ భాగం. రచయిత శ్వేతసాయి గారు. సిరి చెయ్యి తీస్తే ఆమె పచ్చడి గుండెల మీద నల్లగా మెరుస్తూ ఉన్న విక్కీ అని ఇంగ్లీష్లో ఉన్న అక్షరాలను చూసి షాక్ అవుతుంది. ఏంటిదే, ఏం చేశావని ఆవిడ తేరుకొని సిరి చెంప పగలగొడతారు. చందు, నువ్వేం చేశావో నీకు అర్థమవుతుందా? ఇది ఎంత పెద్ద నిర్ణయమో నీకు తెలియదా? మీ పెళ్లి జరిగితే ఇది చాలా చిన్న విషయం, కానీ అది ఆగిపోయింది అని ఆవిడ తల పట్టుకొని బాధపడుతుంటుంది. అమ్మ అది అంటూ గుండెల మీద చేయి అడ్డు పెట్టుకొని పెళ్లి జరుగుతుందని అనుకున్నాను, కానీ ఇలా అవుతుంది అనుకోలేదని సిరి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే, అయ్యో అయ్యో ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలాగోలా కొన్నాళ్ళకైనా విక్రమ్ని మర్చిపోయి ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుంటాం అనుకున్నాను, ఇక నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు, నా కర్మ, నా కూతుర్లిద్దరూ నా కడుపున పుట్టి నన్ను ఏడిపిస్తూనే ఉన్నారు, దీని బదులు మీరు అసలు పుట్టకుండా ఉంటే బాగుండేది కదా అని అంటూ ఆవిడ జుట్టు పట్టుకొని, ఇంత జరిగిందంటే మీ ఇద్దరి మధ్య అన్నీ కూడా అయిపోయే ఉంటాయి కదా అని అంటే, నువ్వు వాడితో అని అనగానే సిరికి ప్రాణం పోయినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు కాదు అని చెప్పిన ఆవిడ నమ్మదనిపిస్తుంది. ఎలా నిరూపించుకోవాలో తెలియక అలాగే ఏడుస్తూ ఉంటే, చెప్పు సిరి నిజమేనా అని అంటే, లేదమ్మా నిజంగా లేదు, ఖచ్చితంగా తనని చేసుకుంటాను అని నమ్మకంతోనే నేను ఈ టాటూని వేయించుకుంటాను అని, అంతే నిజమమ్మా నన్ను నమ్ము అని ఏడుస్తుంది సిరిచందన. ఛీ, ఎందుకే ఇలా చేస్తున్నారు, మీ ఇద్దరి వల్ల నేను ఏడుస్తూ ఉండడమే కానీ ఇంకొకటి లేదు అమ్మా, నిజంగా ఏమీ కాలేదు మా మధ్య, తన ప్రేమిత ప్రేమ వల్ల ఇది వేయించుకున్నాను, ఇది వేసుకున్నట్టు అతనికి కూడా తెలియదని ఏడుస్తూ ఉంటే, అయితే పద ఇప్పుడే వెళ్ళి తీయించుకోవాలని ఆవిడ డ్రెస్ ఇచ్చి మార్చుకో అని అంటే, అమ్మా ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. నేనేం వినను చందు, పద ముందు రెడీ అవ్వని అంటే, వద్దమ్మా ప్లీజ్ అని వేడుకున్న ఆవిడ వినకుండా మీ నాన్న వచ్చేలోపే రావాలి కదా అని సిరిచందనం తీసుకొని వెళ్తుంది. దారిలో ఎంతగా బ్రతిమలాడినా ఆవిడ అస్సలు వినదు. ఆవిడ అసలు వినదు. ఆవిడకి తెలుసు అంతమందిలో ఆగిన పెళ్ళి మళ్ళీ అతనితో జరగదని, కానీ ఈ టాటూ ఉంటే ఎప్పటికీ తనే ఇంకొకరితో పెళ్లి చేయలేదు. ఇప్పుడు కాకపోయినా ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అయినా సరే ఇంకొకరిని ఇచ్చి తనకి పెళ్లి చేయాలని ఆవిడ ఆలోచన. అందుకే సిరిని తీసుకొని అక్కడి నుంచి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక గంటకి ఇంటికి వచ్చేస్తారు ఇద్దరూ కూడా. ఎందుకో సిరి బాధ చూస్తూ ఉంటే ఆవిడ అసలు తట్టుకోలేకపోతుంది. అంత ఫీవర్లో కూడా ఆవిడ అక్కడికి తీసుకుని వెళ్ళింది అంటేనే ఆవిడ ఎంతగా తన గురించి ఆలోచిస్తుందో సిరికి కూడా అర్థమవుతుంది. అది తెలిసాక వాళ్ళ కోసమైనా హ్యాపీగా ఉండాలని ఫిక్స్ అవుతుంది. అమ్మ ఇకపైన ఇవన్నీ వదిలేద్దాం, రేపటి గురించి వద్దు, మీరేది చెప్తే అదే వింటాను, ఎప్పుడూ బాధ పెట్టను, నా వల్ల నా వాళ్ళు ఎవరూ కూడా మళ్ళీ బాధపడేలాగా చెయ్యను, పద ఏదైనా చేసుకొని తిందామంటే నీకు బాలేదు కదా సిరి, వెళ్ళి రెస్ట్ తీసుకో అని అనగానే ఒక నవ్వు నవ్వి ఏమీ కాలేదులేరా అని వీళ్ళిద్దరూ వంట చేస్తారు. సిరిలో ఓపిక లేదు కానీ తప్పడం లేదు. సిరి ఎంత నొప్పిని మనసులో మోస్తుందో ఒక తల్లిగా కాకపోయినా సాటి ఆడదానిగా ఆమె అర్థం చేసుకోగలదు. కానీ ఏం చేయకోలేక అలాగే వదిలేస్తుంది. అప్పటి నుండి సిరిలో వస్తున్న మార్పుకి ఆమె ఇంకేమీ ఆలోచించాలని అనుకోదు. తన తప్పు వల్ల తన చెల్లి చేసిన దానికి జరిగింది మార్చలేదు, ఎవరికేమీ చేయలేదు, తన లైఫ్లో జరిగింది మారిపోదు. అందుకే తల్లిదండ్రులైనా సంతోషంగా ఉంచాలని ఫిక్స్ అవుతుంది. వాళ్ళ కోసం నవ్వు ముఖాన్ని రెడీ చేసుకుంటుంది. అమ్మయ్య అమ్మ ఈ గాయం చూడలేదు అని తన పొట్ట మీద తడుముకొని ఏది ఎవరికీ చెప్పుకోలేని స్టేజ్లోకి వెళ్ళిపోయాను నేను. అంటే నేను ఒంటరిగా మిగిలిపోయాను. అది నేను ప్రేమలో పడటం వలన లేదా కావ్యకి హెల్ప్ చేయడం వలన అని ఆలోచిస్తూ గుండెల మీద చెయ్యి వేసి ప్రాణం పోయినట్టుగా అనిపించింది సిరికి. విక్కీ, నువ్వు నన్ను వదిలేసావని నేను మర్చిపోవాలని అంటున్నారు, కానీ నా ప్రేమ నిజమని ఎవరూ ఆలోచించరు. ఏంటి విక్రమ్, నేను నిజంగానే ప్రేమించాను కదా, ఎందుకు మర్చిపోవాలి? నేను ఎందుకు నీకు దూరంగా ఉండాలి? నా మనసులో ఎవరికి కనిపించకుండా కూడా నిన్ను ఉంచుకోకూడదా? ఎందుకు ఇంత బాధ నాకు? నీతోనూ ఉండలేను, నువ్వు లేకుండా ఉండలేను, కానీ నా ప్రాణం పోయేదాకా నీ పేరు మాత్రం తీయలేనని అను గుండెల మీద చెయ్యి వేసుకుని అలాగే కళ్ళు మూసుకుంటుంది. కాసేపు నిద్రపోయిన సిరిని మెల్లిగా డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చి చూస్తారు మాధవి గారు. నీ చెల్లి చేసిన పనికి నీ జీవితం ఇలా అయ్యింది, దానికోసం ఆలోచించి నీ జీవితంలో కష్టం కొని తెచ్చుకున్నావు అని బాధగా సిరి తల నిమిరి సిరిచందన ఫోన్లో ఉన్న విక్కీ నెంబర్ని తీసుకుని ఆ ఫోన్ని అక్కడే పెట్టేసి వెళ్ళిపోతారు ఆవిడ. బయటకు వెళ్ళిన ఆవిడ విక్రమ్కి కాల్ చేసి హలో అని అనగానే ఎవరు అని వస్తుంది భవానీ గారి వాయిస్. అది విని నేను విక్రమ్ గారి కోసం కాల్ చేశాను అని అంటే వాడితో మీకేం పని, మీరెవరసలు అని అడుగుతుంది కోపంగా. విక్రమ్ అమ్మ భవానీ గారు, నేను సిరి వాళ్ళ అమ్మని, ఒకసారి తనతో మాట్లాడాలి అని అంటే, ఓ ఇంకా అవ్వలేదా మీ గోల, కూతురైపోయింది, ఇప్పుడు నువ్వు నా కొడుకుని మాయ చేయాలని చూస్తున్నావా అని అంటుంది ఆవిడ. అది కాదు, ఒక్కసారి విక్రమ్తో మాట్లాడాలి అని అంటున్నా వినకుండా మీ అమ్మ కూతురు కలిసి నాటకాలతో కట్టిపడేసి మీ బ్రతుకులు మీరు బతకండి, నేను డబ్బున్న వాళ్ళని చూసి విక్రమ్ని పెళ్లి చేసుకొని లైఫ్ మొత్తం సెటిల్ చేసుకోవాలని పెద్ద పెద్ద కలలు కనకండి అని ఆవిడ ఫోన్ పెట్టేస్తుంది. మాధవి గారు మనసు దిగులుగా మారిపోతుంది. ఇక సిరి లైఫ్ బాగుంటుంది అని ఆవిడకున్న ఆశ పోతుంది. నీ లైఫ్ని ఏం చేయాలి చందు, ఇప్పుడు మేము పెళ్లి చేసుకోమన్నా మా కోసం ఇంకొకరు చేసుకుంటావేమో కానీ అసలు సంతోషంగా ఉండవు నువ్వు. నీ మనసు బాధ పెట్టుకోకుండా మీ నాన్నగారు చెప్పినట్టే ఇక్కడే ఉండు, మేము ఉన్నంతకాలం చక్కగా చూసుకుంటామని సిరి తల మీద ముద్దిచ్చి వెళ్తారు. టాటూ విషయం ఆమె పడిన వేదన చూసిన ఆవిడ సిరి మనసులో విక్రమ్ స్థానం ఏంటో చెప్పాలని కాల్ చేస్తే ఆవిడ లిఫ్ట్ చేసి ఇంటిలో సిరి స్థానం ఏంటో చెప్పాక విక్రమ్తో మాట్లాడాలి అని అనుకోరు. ఇంకా ఫ్రెష్ అయి వచ్చిన విక్రమ్ అప్పుడే ఏదో కాల్ మాట్లాడి పెట్టేసిన భవానీ గారిని చూసి ఎవరు అని అడిగితే, అదే ఉంది కదా మన జీవితాన్ని నాశనం చేసింది, దాని అమ్మ చేసింది, ఇప్పటిదాకా అదే మన జీవితాలతో ఆడుకుంది, ఇప్పుడు వాళ్ళ అమ్మని కూడా ఉసిగొలుపుతున్నట్టుంది అని విసురుగా ఫోన్ని విక్రమ్ చేతిలో పెట్టేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటే, అమ్మ ఇంకోసారి సిరిని కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ ఏమైనా అంటే నేను అస్సలు ఊరుకోను. అసలు నా మొబైల్తో నీకేంటి ఇబ్బంది? ఇంకోసారి నా విషయంలో కానీ దీక్ష ధీరజ్ల విషయంలో కానీ నువ్వు నానమ్మ ఇంటర్ఫీర్ అయితే ఈ ఇంట్లో మీరో మేమో ఎవరో ఒకలమే ఉంటాం. ఇప్పటిదాకా చేసింది చాలు, జరిగే చూస్తూ ఉండండి, లేదంటే నాలో మరో విక్రమ్ని చూస్తారు మీరు అని మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్తాడు. అందులో ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆవిడ ఎందుకు చేశారని అడగాలని చూస్తాడు. కానీ త్రీ టైమ్స్ చేసిన ఆవిడ ఫోన్ని లిఫ్ట్ చేయదు. భవానీ గారి మాటలకి విసిగిపోయిన మాధవి గారు ఆ కాల్స్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తుంది. అత్తయ్య ప్లీజ్ ఒక్కసారి లిఫ్ట్ చేయండి అని మెసేజ్ పెడితే అది చూసి ఆవిడ కాల్ బ్యాక్ చేసి, ఏం లేదు బాబు ఊరికే చేశాను, లేట్ అయ్యింది కదా పడుకుంటామని కట్ చేస్తున్నానని చెప్తుంది. అత్తయ్య నిజంగా మీరు దేనికోసం చేశారో చెప్పండి అని అడిగితే, ఏం లేదు విక్రమ్, ఇకపైన మా అమ్మాయిని వదిలే, తను ఇకపైన మీ జోలికి రాదు, కావాలంటే జాబ్లో నుండి కూడా తనని తీసేయండి, తనని మేము చూసుకుంటాంలే అని చెప్పారు ఆవిడ. ఏమైంది అత్తయ్య, నేను తనని వదలలేను అని చెప్తాడు విక్రమ్. వద్దు, మీ స్థాయికి మీరు తగ్గట్టుగా తగ్గవారిని పెళ్లి చేసుకొని హాయిగా ఉండండి, నేను మా అమ్మాయిని మీకు ఇవ్వను, ఇక మా సిరి నుండి మీకు మీ ఫ్యామిలీకి ఎలాంటి ప్రాబ్లం ఉండదని కాల్ కట్ చేస్తుంది మాధవి గారు. విక్రమ్ ఆవిడ మాటల్లో బాధ విన్నాక వాళ్ళ అమ్మ ఏదో అనిందని అర్థమైన అతను ఎలాగైనా అత్తయ్య ఎందుకు కాల్ చేశారో కనుక్కోవాలని సిరికి కాల్ చేయబోయి, నో నిద్రపోయి ఉంటుందేమో, పిచ్చిది ఎలా ఉందో తగ్గిందో లేదో అని అనుకుంటూ, ఒకవేళ అత్తయ్యకి సిరికి తగిలిన దెబ్బ గురించి తెలిసిద్దా, అలా అయితే నాకు కాల్ చేసి తిట్టాలని అనుకుంటే మామ్ మాట్లాడటం వల్ల ఆగిపోయారా, ఓ షిట్ అని ఒక కాల్ చేసి సిరి ఇంటి దగ్గర నిఘా పెట్టిస్తాడు విక్రమ్. ఎందుకమ్మా నీ పిల్లల జీవితంతో ఇలా ఆడుకుంటున్నావని అనుకుంటాడు విక్రమ్. అలాగే ఆమె ఎక్కడికి వెళ్ళినా తెలిసేలా ఫాలో అయ్యి జాగ్రత్తగా చూసుకునేలాగా చేస్తాడు. బెడ్ మీద పడి ఎంతగా ట్రై చేసినా కూడా నిద్ర రాదు అతనికి. ఆమె పిక్స్ని చూస్తూ ఆమె గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆమె పిక్స్ చూస్తూ, ఇదిగో అలా చూడు విక్కీ, ఎంత స్పీడ్గా ఆ అలలు వస్తున్నాయో అని వాటికి సరిగ్గా అతని చేయి పట్టుకొని పరిగెడుతూ వాటికే అందకుండా వెనక్కి నడుస్తుంది సిరి. ఎందుకు సిరి నీకు ఈ సముద్రం అంటే ఇంత ఇష్టం అని అడిగితే, తెలియదు విక్కీ, చిన్నప్పుడు ఒకసారి మా నాన్నగారు ఇక్కడ తీసుకొని వచ్చారు, భయం వేసింది చూడగానే, కానీ వెనక్కి వెళ్ళాలని అనిపించలేదు. ఇప్పటిదాకా ఎప్పుడూ కూడా నేను లోపలికి కూడా వెళ్ళలేదు తెలుసా, తడవటానికి. నీళ్ళు అంటే నాకు చాలా భయం, ఈ అలలు అంటే నాకు చాలా ఇష్టం, నా ప్రతి ఇష్టం కష్టం మొదట ఇక్కడికి వచ్చి వాటితోనే చెప్పుకుంటానని చెప్తుంది. నీ మొదటి పరిచయం నుండి ఇప్పటిదాకా మొత్తం చెప్పాను వాటికి, మరి నా గురించి ఏం చెప్పావు అని అడిగితే, చాలా చెప్పాను, వాటినే అడుగు నువ్వు చెప్తాయి అని అంటుంది. నా సిరి మీకు ఏం చెప్పిందని అడిగితే అవి అసలు దగ్గరకు కూడా రావు, ఏంటి ఏమి చెప్పట్లేదని దిగులుగా అడుగుతాడు విక్రమ్. నీ మీద చాలా కోపంగా ఉన్నాయంటుంది. ఎందుకు? నా మనసులో మొదటి స్థానం దానికే, కానీ ఇప్పుడు ఆ ప్లేస్ నీకు ఇచ్చేసానని కోపంగా ఉన్నాయి. ఎంత బాధగా ఉన్నా నేను ఇక్కడికి వస్తే అదంతా మర్చిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కానీ ఇప్పుడు ఇక్కడికి రావడం లేదు కదా, మర్చిపోయి నీతోనే ఉంటూ నీ గురించే ఆలోచించే అంతలా మారిపోయాను విక్కీ. అంత ఇష్టం నాకు నువ్వంటే. ఎందుకని అడిగితే కారణం తెలియదు. ఎంత అంటే మాత్రం ఈ సముద్రం అంతా ఒక్కసారిగా నీరు వచ్చి ఇద్దరి పాదాలని తాకి వెళ్తాయి చూడు, అది కూడా నా తరపున నిన్నే ఇదే క్వశ్చన్ అడుగుతుందని చెప్తుంది సిరి. ఆమెని గట్టిగా హక్ చేసుకుంటాడు. ఏమైంది విక్కీ అని కంగారుగా అడుగుతుంది సిరి. విక్కీ, ఇలాగే కాలం ఆగిపోతే బాగుండనిపిస్తోంది. నీతో ఉండే ప్రతి మూమెంట్ నాకు చాలా స్పెషల్ విక్కీ, అవి నాకు బాగా గుర్తుంటాయని ఆమె చెప్పిన మాటలు గుర్తు రాగానే కన్నీళ్లు చెంపల మీదుగా జారి చెవి పక్క నుండి పిల్లోలోకి చేరి ఇంకిపోతాయి. ఆ రాత్రి అతనికి నిద్ర కరువవుతుంది. తర్వాత ఉదయం నిద్ర లేచిన సిరి ఫీవర్ని తగ్గిపోతే ఆఫీస్కి రెడీ అవుతుంది. కిచెన్లో వంట చేస్తున్న మాధవి గారిని చూసి, అమ్మ లేపొచ్చు కదా, నాన్న చూస్తే తిడతారని అంటే, మీ నాన్న నన్ను వండమన్నారు అందుకే నేనే చేస్తున్నా అని చెప్తారు. ఎందుకని అడిగితే ఏమో మరి కోపం తగ్గిందేమో అని ఆమెను చూస్తూ చెప్తుంది. ఆవిడని వెనక నుండి హత్తుకొని thanks అమ్మా అర్థం చేసుకున్నందుకు అని చెప్తుంది. ఒంటరిగా జీవితాంతం ఉండగలవా చందు అని అడిగితే ఇంకొకరితో కష్టంగా ఉండే కన్నా ఇదే బెటర్ కదా అమ్మా అని అంటుంది. సరే ఇక నుండి ఇలా వద్దు, అయిందేదో అయిపోయింది, జరిగింది మార్చలేము, సో మనం ముగ్గురం మనకెవరూ వద్దు, హ్యాపీగా ఉందాం, ఎవరి గురించి ఆలోచనలు వద్దంటుంది ఆవిడ. నిజంగానా అమ్మా అని అంటే, ఆ నిజమే, నువ్వు బాధపడేలా అయితే మేం పెళ్లి చేసి ఏం సాధిస్తామో చెప్పు అని అనగానే thanks అమ్మా, చాలా thanks అని ఆవిడ బుగ్గ మీద ముద్దిచ్చి ఇక నుండి నేను చాలా హ్యాపీగా ఉంటాను సరేనా అని బయటకు వెళ్తుంది. నవ్వుతూ వస్తున్న కూతుర్ని చూసి ఆకలేస్తోంది. సిరి టిఫిన్ చేద్దామా అని నారాయణ గారు అంటే తప్పకుండా నాన్న అలాగే అని ఒక ఫైవ్ మినిట్స్ నీకు ఇష్టమైన ఉప్మా చేస్తే తెస్తాను అని అంటూ వెళ్ళి ఐదు నిమిషాలు దాన్ని తీసుకొని వస్తుంది. అందరూ కలిసి కూర్చొని తింటారు. చాలా రోజుల తర్వాత హ్యాపీగా అందరూ కలిసి భోజనం చేస్తారు. సరే బాయ్ నాన్న, ఈవినింగ్ టెంపుల్కి వెళ్దాం, అటు నుండి బయట తినేసొద్దామని సిరి అంటే అలాగే జాగ్రత్త అని స్కూటీకి తీసుకొని రా అని అంటారు. వద్దు నాన్న క్యాబ్ ఉందని చెప్తే లేదు ఇందులోనే వెళ్ళని కీ ఇస్తారు మాధవి గారు. సరే అమ్మా అంటూ బయటకు వెళ్ళి క్యాబ్ అతనికి ఆఫీస్కి వెళ్ళిపో అని చెప్పి స్కూటీ మీద ఆఫీస్కి వెళ్తుంది. అప్పటికే కాల్ చేసి డ్రైవర్ చెప్పడంతో విషయం తెలిసిన విక్రమ్ కోపంతో రగిలిపోతాడు. ఆమె ఆఫీస్కి నవ్వుతూ వస్తుంది. ఏమైంది ఇది ఇలా ఉందని సీట్లో కూర్చోకముందే పిలుస్తాడు. అబ్బా ఏంటి రాగానే నాకు ఈ గోల అని నేహతో అని లోపలికి వెళ్ళబోతే నీకేమైంది ఆ ఫేస్ అలా వెలిగిపోతుందని అడుగుతుంది. వెళ్ళేదాన్ని ఆపి మరి తెలుసా అమ్మ నాన్న నేను ఇలాగే ఉంటానంటే ఒప్పుకున్నారు, ఎవరిని పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయరంట అని చాలా హుషారుగా చెప్తుంది. ఇది గుడ్ న్యూస్నా అని కోపంగా అడిగితే నాకు ఇదే గుడ్ న్యూస్, చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్, సెలబ్రేట్ చేసుకునేంత పెద్దది, ఆఫ్టర్నూన్ పార్టీ కూడా ఇస్తానని ఆమె చెయ్యి విడిపించుకొని అక్కడి నుంచి వెళ్తుంది క్యాబిన్లోకి. లోపలికి వెళ్ళగానే సిరి చెయ్యి పట్టి లాగి, ఎందుకు క్యాబ్లో రాలేదు నువ్వు, ఏమైంది, స్కూటీ మీద ఎందుకు వచ్చావని అడుగుతాడు విక్రమ్. నా స్కూటీ నా ఇష్టం అని అతను చేయి విడిపించుకొని చెప్తుంది. సిరి కోపం తెప్పించకు. దేనికి సార్ కోపం, ఆఫీస్కి అయితే వచ్చాను కదా, అది కూడా టైంకే, ఇంకేంటి ప్రాబ్లం అని అడుగుతుంది. అందుకే ఇలా చేస్తున్నావు, ఈ నవ్వేంటి, నువ్వు ఏడుస్తున్నప్పుడు కన్నా నవ్వుతుంటేనే భయంగా ఉంది. సిరమ్మ ఏదేదో చేయకే, నీ హార్ట్ పెయిన్ తట్టుకోలేక ఆగిపోతుందేమోనని భయంగా ఉంది. హహా, నా గుండె ఆగిపోతుందా? అది ఆగిపోతే నా బాధలు ఎవడు పడతాడు? అలా అస్సలు ఆగదులే, నీకు ఆ డౌట్ అక్కర్లేదు. సిరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నేను బాగానే ఉన్నాను, మీరే కావాలని పిలిచి పంచాయతీ చేస్తున్నారు అంటుంది. నన్ను వదిలితే నేను వెళ్ళి వర్క్ చేసుకుంటాను, లేదు ఇక్కడే చేయాలంటే చేస్తాను. అది కాదు, నేను అసలు వర్క్ చేయటం లేదు అంటే జాబ్లను తీసేయండి, వెళ్ళిపోతాను అని కరాఖండిగా చెప్తుంది. ఆమె మాటలు విక్రమ్కి ఆశ్చర్యం కలిగిస్తే వెళ్ళి వర్క్ చేసుకో అని మాత్రమే అంటాడు. ఆమె వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటుంది. ఇక లాభం లేదని మాధవ్ గారి దగ్గరికే వెళ్తాడు. అప్పుడే నారాయణ గారు కూడా ఆఫీస్కి వెళ్ళడంతో ఆవిడ హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. అత్తయ్య అని విక్రమ్ లోపలికి వస్తూనే అతను పిలిచిన పిలుపుకి వెనక్కి తిరిగి విక్రమ్ నువ్వా రా అని పిలిచి ఏమైందని అడుగుతారు. ఏమైందో మీరే చెప్పాలత్తయ్య. ఏం లేదు బాబు, సిరిని ఇష్టపడ్డాను అన్నావు కదా అని దాన్ని అడిగితే నీతో పెళ్ళి అసలు ఇష్టం లేదని చెప్పింది. అదే నీకు చెప్పాలని కాల్ చేశాను, మీ అమ్మగారు లిఫ్ట్ చేశారు అంతే అని అంటుంటే మా మామ్ ఏమైనా తప్పుగా మాట్లాడారని భయంగా ప్లస్ కంగారు కలిపి అడుగుతాడు విక్రమ్. లేదా ఆవిడ కరెక్ట్గానే అన్నారు, తప్పు మాదే, సిరి నిన్ను ఇంకా ఏమీ ఇబ్బంది పెట్టదు బాబు, వదిలేదాన్ని అని ఆవిడ అనగానే అసలు ఏమైంది మీ అందరికీ, మొన్నటిదాకా మీరు కూడా చేసుకోమని అని ఇప్పుడేంటి అని బాధగా విక్రమ్ ఆవిడ చేతులు పట్టుకొని అడుగుతాడు. ఒకవేళ సిరి మీద నీకు ఉన్నది నిజమైన ప్రేమైనా అది ఒప్పుకోదు విక్రమ్. అలాగే పెళ్ళి అనగానే మీరు రాగానే మేము మా స్థాయి చూసుకోకుండా మీ పెళ్ళికి ఒప్పుకోవడం మా తప్పు. అత్తయ్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? లోతుగా వస్తుంది అతని స్వరం. ఖచ్చితంగా మా మామ్ ఏదో అని ఉంటుంది చెప్పండి. అదేం లేదు విక్రమ్, సిరి బాగానే ఉంటుంది, తన లైఫ్ కోసం మీరేం ఆలోచించకుండా మీ లైఫ్ మీరు చూసుకోండి, అదే మీరు మాకు చేసే పెద్ద హెల్ప్ అవుతుంది. అయితే మీరు ఎందుకు కాల్ చేశారో నిజం చెప్పరన్నమాట అని కోపంగా లోపలి దాస్తూ ఆవిడని చూస్తాడు. ఈ విషయమే చెప్పాలనుకున్నాను అని ఆవిడ అనేసరికి అబద్ధం, అంతా అబద్ధం, మీలాగే మీ కూతురు కూడా ప్రేమని దాస్తోంది, ఏదో చెయ్యాలని బాధ మొత్తం కూడా దాన్ని దాచి నవ్వుని నటిస్తుంది. మీరేమనుకుంటున్నారో తెలియదు కానీ సిరికి ఇంకెవరితోనూ పెళ్లి చేస్తే నేను మాత్రం చూస్తూ ఊరుకోనని చెప్తాడు విక్రమ్. కథ కొనసాగుతుంది. మరి విక్రమ్ వాళ్ళ అమ్మ అన్న మాటలకి మాధవి గారి మనసు విరిగిపోయింది. మరి ఇప్పుడు విక్రమ్ ఏం చేస్తాడు? వాళ్ళ అమ్మ ఏమన్నదో విక్రమ్ తెలుసుకుంటాడా? సిరి మనసును గెలుచుకుంటాడా లేదా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.